Hi friends, Telangana TET and డిఎస్సికి సంబంధించి ఇవి one liner questions. So daily fifty to hundred provide చేస్తాను ఫ్రెండ్స్. సో ఒకటేమో సిక్స్ టు టెన్త్ వరకు, సో ఇంకొకటి ఇంటర్కి సంబంధించి. సో రెండు క్లాసెస్ చేస్తాను. సో అలానే ఎవరికైనా తెలంగాణ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో App link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత స్టోర్లోకి వెళ్తే మీకు కనబడుతుంది. సో టెక్స్ట్ బుక్లోని ప్రతి లైన్ని కవర్ చేస్తూ తయారు చేయబడింది. అలానే ఎవరికైనా six to tenth colourful P D Fs with రివిజన్తో సహా ఉన్న పీడిఎఫ్స్ కావాలి అనుకున్నా సో స్టోర్లో కనబడుతుంది చూడండి, కలర్స్తో హైలైట్ చేయబడి ఉంటాయి. సో వన్ ఎయిటీకే అవైలబుల్ ఉంది. సో ఇది జాగ్రఫీ ఫిఫ్టీ క్వశ్చన్స్. భూగోళ శాస్త్రం అంటే భూమిని గురించి వర్ణించేదాన్ని భూగోళ శాస్త్రం అంటారు. జాగ్రఫీ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన శాస్త్రవేత్త ఎరటోస్తనీస్. ఇతడు గ్రీకు శాస్త్రవేత్త. జాగ్రఫీ అనే పదం ఏ పదాల నుండి వచ్చింది? జియో మరియు గ్రాఫోస్ అనే రెండు గ్రీకు పదాల నుండి వచ్చింది. జియో అంటే భూమి అని అర్థం, గ్రాఫోస్ అంటే డిస్క్రిప్షన్, వివరణ అని అర్థం. సో ఈ రెండు గ్రీకు పదాలను కలిపితే వచ్చే అర్థం భూమిని గురించి వర్ణన. కార్టోగ్రఫీ అంటే మానచిత్ర లేఖనా శాస్త్రం. మానచిత్రం అంటే మ్యాప్. సో పటాల గురించి తెలిపే శాస్త్రం కార్టోగ్రఫీ. ప్రధానంగా భూమి సహజ లక్షణాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం భౌతిక భూగోళ శాస్త్రం. ఖగోళ వస్తువులు సెలెస్టియల్ బాడీస్ అంటే ఆకాశంలో కనబడే ప్రకాశవంతమైన వస్తువుల్ని సెలెస్టియల్ బాడీస్ లేదా ఖగోళ వస్తువులు అంటారు. వాయువులతో తయారు చేయబడి వేడిని కాంతిని విడుదల చేసే ఖగోళ వస్తువులు నక్షత్రాలు. నక్షత్రాలు వేడిని కాంతిని విడుదల చేస్తాయి మరియు వాయువులతో తయారు చేయబడ తయారు చేయబడ్డాయి. సో ఇవి ఆకాశంలో కనబడే ప్రకాశవంతమైన వస్తువులు నక్షత్రాలు. బిలియన్ల సంఖ్యలో నక్షత్రాల సమూహాన్ని ఏమంటారు? గెలాక్సీ. గెలాక్సీ అంటే బిలియన్ల సంఖ్యలో నక్షత్రాల సమూహం. మిలియన్ల సంఖ్యలో గెలాక్సీలు కలిస్తే విశ్వం అవుతుంది. విశ్వం అంటే మిలియన్ల గెలాక్సీలు. నక్షత్ర రాశులు అంటే వివిధ రకాల నక్షత్రాల సమూహాలు. సప్తర్షి అనేది ప్రముఖమైన నక్షత్ర రాశి. పూర్వపు కాలంలో దేని సహాయంతో రాత్రి సమయంలో దిశలు అంటే దిక్కులను గుర్తించేవారు? నక్షత్రాల సాయంతో పూర్వకాలంలో రాత్రి సమయంలో దిశల్ని గుర్తించేవారు. ధ్రువ నక్షత్రం అంటే ధ్రువ నక్షత్రం అంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఉత్తరపు నక్షత్రం. ఇది ఉత్తరం దిశని సూచిస్తుంది. దీన్నే పోల్ స్టార్ అని కూడా అంటారు.
నక్షత్రాలు గ్రహాలను కలిపి ఏమంటారు? సౌర వ్యవస్థ అని అంటారు. సూర్యుడు ఎనిమిది గ్రహాలను కలిపి ఏమంటారు? సౌర వ్యవస్థ అనే అంటారు. శాస్త్రీయ దృక్పథం కలిగిన మొదటి పరికల్పనగా దేన్ని పరిగణించవచ్చు? బఫన్ పరికల్పనను పరిగణించవచ్చు. శాస్త్రీయ దృక్పథం కలిగిన మొదటి పరికల్పనగా పరిగణించవచ్చు బఫన్ పరికల్పనను. గ్యాసియస్ మాస్ థియరీని ప్రతిపాదించినది ఇమాన్యుయేల్ కాంట్. సౌర వ్యవస్థ పుట్టుకను గురించి తెలిపిన ఫ్రెంచ్ శాస్త్రవేత్త లాప్లాస్. లాప్లాస్ నెబ్యులర్ సిద్ధాంతంలోనే స్వల్ప మార్పులతో సిద్ధాంతాల్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు Chambers Moulton, Jeans, Geoffrey Otto Schmitz, Russell. వీళ్ళందరూ కూడా లాప్లాస్ నెబ్యులర్ సిద్ధాంతంలోనే స్వల్ప మార్పులతో సిద్ధాంతాల్ని ప్రతిపాదించారు. బిగ్ బ్యాంగ్ థియరీని ప్రతిపాదించినది Edwin Hubble. Edwin Hubble big bang సిద్ధాంతాన్ని ఏ సంవత్సరంలో ప్రతిపాదించాడు? పంతొమ్మిది వందల ఇరవైలో. సౌర వ్యవస్థ కలిగి ఉన్న ఉపగ్రహాలు ఎనిమిది. నెబ్యులా కేంద్రీకృత పదార్థం ఎప్పుడు ఏర్పడ్డాయి? సుమారు ఐదు ఐదు పాయింట్ ఆరు మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఉపగ్రహాలు ఎప్పుడు ఏర్పడ్డాయి? నాలుగు పాయింట్ ఆరు బిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. అంతరగ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు, భూమి మరియు కుజుడు. సో ఇంగ్లీష్లో కూడా నేర్చుకోండి, Mercury, Venus, Earth and Mars. బాహ్య గ్రహాలు అంటే గురుడు జూపిటర్, శని లేదా సాటర్న్, వరుణుడు లేదా యురేనస్ మరియు నెప్ట్యూన్. సో ఇవి బాహ్య గ్రహాలు. సో ఇవి సూర్యుడి నుండి దూరంగా ఉంటాయి. సూర్యుడికి ఆస్టరాయిడ్స్కి మధ్యలో ఉండేవి అంతరగ్రహాలు, ఇన్నర్ ప్లానెట్స్. భౌమ గ్రహాలు అంటే మొదటి నాలుగు గ్రహాలైన Mercury, Venus, Earth and Mars. భౌమ గ్రహాలు అని వీటిని అనడానికి కారణం ఇవి భూమిలాగే శిలలు లోహాలతో కప్పబడి అధిక సాంద్రతను కలిగి ఉండడం వల్ల మొదటి నాలుగు గ్రహాలని భౌమ గ్రహాలు అంటారు. ఇవి భూమిలాగే ఉంటాయి. మిగతా నాలుగు గ్రహాలను ఏమంటారు? జోవియన్ లేదా గ్యాస్ గ్రహాలు అంటారు. ఇవి భౌమ గ్రహాల కన్నా పెద్దదిగా ఉండి వాతావరణం అనేది మందంగా ఉంటుంది. ఈ వాతావరణంలో ఎక్కువ శాతం ఉండేవి హీలియం మరియు హైడ్రోజన్ వాయువులు. జోవియన్ అంటే అర్థం గురుడు. ప్లూటోని డ్వార్ఫ్ గ్రహంగా పరిగణించినది ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్. అంతర్జాతీయ ఆస్ట్రోనామికల్ యూనియన్ ప్లూటోని డ్వార్ఫ్ గ్రహం అంటే మరుగుజ్జు గ్రహంగా పరిగణించింది. భూమి ఒకప్పుడు ఏ విధంగా ఉండేది? శిలలతో నిర్మానుష్యంగా ఉండి చాలా పలుచటి వాతావరణాన్ని కలిగి ఉండేది భూమి ఒకప్పుడు.
ప్రస్తుతం మార్పు చెందింది. భూభ్రమణం అంటే భూమి తన అక్షంపై తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. ఇది మనం చేసే ఆత్మ ప్రదక్షిణంలా ఉంటుంది. ఆత్మ ప్రదక్షిణ ప్రదక్షిణంలా ఉంటుంది. సో తన చుట్టూ తాను తిరగడం. భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు రెండు బిందువులు ఉత్తర దక్షిణాన ఏ విధంగా ఉన్నాయి? స్థిరంగా ఉన్నాయి. ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహరేఖను ఏమంటారు? అక్షం అంటారు. దినచలనం మీన్ సోలార్ డే అంటే భూమి ఒకసారి తిరగడానికి ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల నాలుగు సెకండ్లు పడుతుంది. దీన్నే మీన్ సోలార్ డే లేదా దినచలనం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరిగే తిరిగే దశ అపసవ్య దశ. అపసవ్య దశ అంటే అపసవ్య దిశ. అపసవ్య దిశ అంటే పశ్చిమం నుండి తూర్పుకు తిరగడం. భూమి పొడవుని ఎన్ని గంటలచే భాగిస్తే భూమి యొక్క వేగాన్ని తెలుసుకోవచ్చు? ఇరవై నాలుగు గంటలచే భాగిస్తే. భూమధ్య రేఖ వద్ద అక్షాంశపు పొడవు ఎక్కువగా ఉండడం వల్ల భూమి యొక్క వేగం ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువగా ఉంటుంది. అక్షాంశపు పొడవు ధృవాల వైపుకి పోయిన కొద్దీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి భూమి యొక్క వేగం అనేది తగ్గుతూ ఉంటుంది. ధృవానికి చేరే వరకు భూమి యొక్క వేగం ఏ విధంగా ఉంటుంది? శూన్యం అవుతుంది. జీన్ బెర్నహార్డ్ లీన్ ఫౌకల్ట్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త దేని గురించి వివరించేందుకు ఫౌకల్ట్ పెండులంను తయారు చేశాడు? భూభ్రమణం గురించి వివరించేందుకు జీన్ బెర్నహార్డ్ లీన్ ఫౌకల్ట్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త తన పేరు మీదుగా ఫౌకల్ట్ పెండులంని తయారు చేశాడు. ఇది భూభ్రమణం గురించి వివరిస్తుంది. భూభ్రమణం వల్ల వాయు నీటి ప్రవాహ దిశ ఏ ప్రభావంతో మారుతుంది? కొరియాలిస్ ప్రభావంతో మారుతుంది. సో ఇది ప్రీవియస్ క్వశ్చన్, టెట్ క్వశ్చన్. ఈ మార్పు ఉత్తరార్ధగోళంలో కుడివైపుకి, దక్షిణార్ధగోళంలో ఎడమ వైపుకి ఉంటుంది. భూమి పశ్చిమం నుండి తూర్పు దిశకు తిరుగుతున్నప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏ దిశలో తిరుగుతాయి? దాని వ్యతిరేక దిశలో తిరుగుతాయి. అంటే తూర్పు నుండి పడమరకు తిరుగుతాయి. ఏ లక్షణం ద్వారా భూమి అయస్కాంత క్షేత్రాన్ని కలిగి ఉంటుంది? భూభ్రమణం అనే లక్షణం ద్వారా. భూమి భ్రమణం చెందడం వల్ల ఏ అలల స్థానాలు మారుతాయి? ప్రత్యక్ష పరోక్ష అలల స్థానాలు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగి రావడాన్ని ఏమంటారు? భూ పరిభ్రమణం అంటారు. సో ఇవి పరికల్పనలు. సో ఇవి తర్వాత చూద్దాం. So one liner questions. So ఇవి ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే షేర్ చేయండి friends. Please share and please subscribe channel. And మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.